హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఏంటి జాన్పాడ్ బోర్డు దగ్గర ఉంచొని వీడియో తీస్తుంది అనుకుంటున్నారా? ఎస్, అవునండి. ఈరోజు మా ఊర్లోకైతే ప్యాసింజర్ రైలు వచ్చేసిందో. ఫస్ట్ టైం అనమాట. అంటే రైల్వే ట్రాక్ ఉందనుకోండి, రైల్వే ట్రాక్ ఉన్నా సరే ప్యాసింజర్ రైలు రావటం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకే చూడటానికని వెళ్ళాము. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకొక కాడికి కూడా వెళ్ళామన్నమాట. మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ ట్రైన్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే చెప్తానన్నమాట. ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్ళామంటే, ఈ ప్రదేశం చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. అవునండి, జాన్పాడ్ దగ్గరలో ఒక 8 కిలోమీటర్ల దూరంలో మహంకాళిగూడెం అనే ఉంటుందన్నమాట. అక్కడికైతే వెళ్ళాము. మేము ఎప్పుడు వెళ్ళామంటే ఆదివారం రోజు సాయంత్రం అయితే వెళ్ళామండి. మొన్న బోనాలకైతే అక్కడికి వెళ్ళాం కదా జాన్పాడుకు. అక్కడి నుంచి బోనాలు అంతా ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. ఈ మధ్యకాలంలో వర్షాలు వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అప్పుడు ఇలా ఎప్పుడు వర్షాలు ఎక్కువగా వచ్చినా సరే కృష్ణమ్మ ఇలా పరవళ్ళు తొక్కుతుందనమాట. అయితే ఈసారి కూడా గత వారం రోజుల నుంచి వర్షాలు అయితే ఫుల్గా వస్తున్నాయి కదండి. ఆ వర్షాల కారణంగా ఇలా కృష్ణమ్మ అయితే ఫుల్గా వస్తుందన్నమాట. ఈ వాటర్ చాలా అంటే చాలా తక్కువ వాటరు. లాస్ట్ టైం ఒక 7-8 సంవత్సరాల క్రితం అయితే ఎంత పెద్దగా వచ్చిందంటే అసలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ చెట్లు, అవేమీ కూడా కనిపించలేదన్నమాట. అంత పెద్ద ఫ్లోటింగ్ అయితే వచ్చిందనమాట. మీకు చూపిస్తాను చూడండి క్లియర్గా. ఎలా చెప్తానంటే, ఇక్కడ రెండు చెట్లు కనిపిస్తున్నాయి కదా మధ్యలో, ఆ చెట్లు మునిగి కంప్లీట్గా అసలు ఎక్కడ కూడా ఆనవాళ్ళు అనేవి లేవన్నమాట. మేము పైకి మెట్లు కూడా చూపిస్తాను. మేము వచ్చే దారిలో నుంచి అక్కడి వరకు అయితే వచ్చాయన్నమాట వాటర్. అంత పెద్ద ఫ్లోటింగ్ అయితే అప్పుడు ఉండేది. ఇప్పుడు కూడా మామూలుగా లేదండి. వాటర్ అయితే ఫుల్గా ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి. చూస్తుంటేనే భయమేస్తుంది అక్కడ నిలబడుతుంటే అసలుకి. చూపిస్తాను చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. వాటర్ ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో ఫ్రెండ్స్, అసలుకి భయమేస్తుంది చూస్తుంటే. చల్లటి గాలి, ఇంకా చేపలు పడుతున్నారు చూడండి. అంత ఫ్లోటింగ్లో చేపలు ఎక్కడ ఆగుతాయి చెప్పండి అసలుకి, మామూలుగా లేవు నీళ్ళైతే. అక్కడ హెచ్చరిక బోర్డు అయితే పెట్టారు, పిల్లలు జాగ్రత్తగా అని చెప్పేసి. చూడండి, అసలు చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేవు. ఇది చాలా తక్కువ అన్నమాట మేము లాస్ట్ టైం చూసినప్పటికీ ఇప్పటికీ. అయినా సరే నీళ్లు వస్తుంటే ఇంకా ఆ సంతోషమే వేరే ఉంటుంది కదండి. ఎటు వెళ్ళే నీళ్లు అటు వెళ్తున్నాయి చూడండి. మేము నిలబడే సైడ్ కొన్ని వాటర్ వెళ్తున్నాయి అన్నమాట. అవి ఎటు దారి ఉంటే అటైతే వెళ్తున్నాయి. మధ్యలో మాత్రం ఫ్లోటింగ్ మామూలుగా లేదు అసలుకి. చూడండి, మా పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట, మా బుడ్డోళ్ళు ముగ్గురు కూడాను.
మా బుడ్డోళ్ళు పెద్దయిన దగ్గర నుంచి కూడా ఇది సెకండ్ టైము. నాకు తెలిసి వాళ్ళకి గుర్తుండకపోవచ్చు అనమాట. అందుకనే పిల్లలకి చూపించాలన్న ఉద్దేశంతో మళ్ళీ ఈసారి కూడా తీసుకెళ్ళామన్నమాట. మాకు జాన్పాడుకి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట ఈ మహంకాళిగూడెం. చూడండి, చాలా మంది అయితే వచ్చారనమాట ఈవినింగ్ టైము ఇలా ఎంజాయ్ చేయటానికి. చూడండి, మంచి చల్లటి గాలి. ఇలాంటి ప్రదేశాలకైతే వెళ్ళకూడదు యాక్చువల్గా అయితే. వెళ్ళినా సరే పిల్లలతో అయితే అస్సలు వెళ్ళొద్దండి. చెప్తే వినట్లేరు, అసలుకి భయమేస్తుంది. అసలు మొత్తుకుంటూనే ఉన్నాను నేనైతే వీడియో తీసుకుంటూ, వెళ్ళొద్దురా వెళ్ళొద్దురా అని. మా బుడ్డోళ్ళు అయితే చూడండి అక్కడ దగ్గరకు వెళ్ళారనమాట. పట్టుకొని మరీ దగ్గరగా తీసుకొని వెళ్ళి అలా ఒక్క 10 నిమిషాలే ఉన్నామండి. మరి ఎక్కువసేపు ఉన్నా కూడా పిల్లలతో అంత మంచిది కాదని చెప్పేసి వెంటనే వచ్చేసామన్నమాట. చూడండి, అక్కడ హెచ్చరిక బోర్డు కూడా పెట్టారు. కృష్ణానది లోతు ఎక్కువగా ఉంది, ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది, కావున ఎవరు కూడా దగ్గరికి రావద్దని ఉద్దేశంతో ఇక్కడ బోర్డు అయితే ఒక 2-3 బోర్డులు అయితే అక్కడ చుట్టుపక్కలంతా కూడా పెట్టారండి. చూడండి, మాకేమో కొత్త ఏం కాదు ఇలాంటి వాటరు, ఈ కృష్ణానది. మేము ఎప్పుడు జాన్పాడు వెళ్ళినా వస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాము. ఇంకా ఇక్కడికి వచ్చిన చుట్టాలకు కానీ, జాన్పాడు వచ్చిన చుట్టాలకు కానీ, దర్గా దగ్గరకు వస్తారు కదా ఫ్రెండ్స్ మెయిన్, అక్కడికి వచ్చిన వాళ్ళకి కానీ వాళ్ళకి కొత్త అనిపిస్తుంది అనమాట. అందుకే దర్గా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి చూస్తారనమాట. ఇక్కడ కూడా బోర్డు పెట్టారు చూడండి, హెచ్చరిక బోర్డు. మా వారేమో అక్కడ కూర్చొని లైవ్ చేస్తున్నారు అనమాట. నేనేమో వీడియో తీసుకుంటున్నాను. ఎవరి పనిలో వాళ్ళైతే బిజీగా ఉన్నాము. మా వాళ్ళ పనిలో మా వాళ్ళు ఉన్నారు అనమాట. అక్కడ పక్కన ఇద్దరేమో చేపలు బిజీలో ఉన్నారు, చేపలు పడుతున్నారు వాళ్ళేమో. చూడండి ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో. మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ చీకటి పడిపోయింది కొంచెం. ఒక్క పావు గంట మినిమం ఒక 30 మినిట్స్ అయితే ఉన్నామండి. ఇంకెక్కువసేపు అయితే లేము. ఇక్కడ నుంచి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి తొందరగానే వెళ్ళిపోయాము. మేము ఇక్కడ కొద్దిసేపు లేట్ చేసినా మాకైతే అక్కడ ఒక మిస్ అయ్యేదన్నమాట ఒక ట్రైను. ఫస్ట్ టైం మా ఊర్లో ట్రైన్ వచ్చిందనమాట. మేము అక్కడికి కూడా వెళ్ళాము. ఇక్కడ నుంచి వీడియో అయితే మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. మా వాళ్ళు తీరిగ్గా కూర్చొని ఏదో ఆలోచిస్తున్నారు, నేను వీడియో తీస్తున్నది వాళ్ళకి తెలియదు అనమాట. మారణ క్యాచ్ చేసింది నేను వీడియో తీసేది. ఇంకా అందరినీ పిలవమని చెప్తే అందరినీ కూడా ఒక లుక్ వేసుకున్నారనమాట అందరు కూడా. చూడండి ఎంత బుద్ధిమంతులాగా కూర్చున్నారో. మా కోతులేమో ముందల, ఇంకా మా బ్యాచ్ ఏమో వెనక సైడ్ అనమాట. పాపం మా పిల్లలు ఇక్కడ కూడా మిస్ అయ్యారు, చాలా బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు కదండి, చదువుల కోసం వెళ్ళాలి. సో ఆ రోజు కూడా మూడ్ ఆఫ్లోనే ఉన్నామన్నమాట మేము, ఎందుకంటే పిల్లలు లేరే అని ఒక బాధలో ఉన్నాము.
చూడండి, అయినా వాళ్ళకి ఇవన్నీ తెలుసు, పెద్ద పిల్లలే కాబట్టి. వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, అందుకే వాళ్ళకి అంతా తెలుసు. వాళ్ళు ఇలాంటివి ఏం పట్టించుకోరు అనమాట. ఇంకా వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళకి వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారో వీళ్ళు కూడా అలాగే ఎంజాయ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ చిన్న పిల్లల్ని అయితే తీసుకుని వెళ్ళామన్నమాట మేము కూడా. చూడండి, మా ఊర్లో జాన్పహాడ్లో రైల్వే స్టేషన్ ఉందన్నమాట. ఓన్లీ ఇది ఫ్యాక్టరీ వాళ్ళు గూడ్స్ రైలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటి కోసం ఫ్యాక్టరీ వాళ్ళు వేయించారు అన్న ఉద్దేశంతో అయితే నాకు తెలిసిందనమాట. అందుకనే ఇలా ప్యాసింజర్ రైల్స్ వస్తాయని అయితే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేనే కాదు, ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఆ వరదల కారణంగా జైపూర్ నుంచి చెన్నై, చెన్నై నుంచి జైపూర్ సంథింగ్ ఏదో ఉందన్నమాట. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఒక రైలు అయితే మా ఊరు మీదుగా వెళ్తుందన్నమాట. ఇది చూడటానికి మేము పరుగు పరుగున వెళ్ళామన్నమాట. మా ఊరికి రైలా అన్న సంతోషంతో. చూడండి మా ఊరు బోర్డు ఎలా కనిపిస్తుందో, ఆ సంతోషమే వేరే ఉంటుంది కదా అండి. ఎంతైనా మన ఊరికి రైలు వస్తుందంటే గొప్ప అన్నమాట. దూరం నుంచి ఈ ట్రైన్ని చూసి చాలా ఫాస్ట్గా అయితే వచ్చేసామండి, ట్రైన్ మళ్ళీ వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి. చూడండి, ట్రైన్ అయితే ఆగిపోయింది కదా. కొన్ని బోగీలేమో మామూలుగా నాన్ ఏసీ ఉన్నాయన్నమాట, కొన్ని బోగీలేమో ఏసీ ఉన్నాయి. ఏసీ వాళ్ళకేమో ఫుడ్ దాంట్లోనే ఉంటుందంటండి సప్లై. నాన్ ఏసీ వాళ్ళకైతే ఫుడ్ అనేది లేదంట. ఒక 2 రోజులు అవుతుందంట వాళ్ళు ఫుడ్ తీసుకొని. అంటే మామూలుగా స్నాక్స్ అవే తింటున్నారంట, కానీ అన్నం తినక 2 రోజులు అవుతుందని చెప్పారంట. ఈ వర్షాల కారణంగా ఏమైందంటే వీళ్ళు ట్రైన్ని ఇటు మలిపారనమాట.
Happy journey. అమ్మాయి నల్ల స్టోరీ రయ్యా.
ట్రాకులు అన్నీ కొంచెం నిండిపోయి ఉన్నాయని, వర్షానికి కారణంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ట్రైన్ అయితే ఇటు మలిపారు.
వాయ్యా కూర్చోబెట్టి నిలబెట్టి తీస్తుండలే ఫోటోలు.
మా ఊరికి ట్రైన్ వస్తుందని నేనైతే ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే రైల్వే స్టేషన్ ఉంది, ఇంకా ఓన్లీ ప్యాసింజర్స్, ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఒక 5-6 సంవత్సరాలు అయితే పట్టొచ్చు, వస్తాయి. కానీ ఇంకా 5-6 సంవత్సరాలు అయితే పట్టొచ్చు రావటానికి ట్రైన్స్.
ఏడమ్మా చూపించేది ఎందుకు?
సో ముందుగానే ఈ వర్షాల కారణంగా మా ఊరికి అయితే ట్రైన్ వచ్చేసింది. సో హ్యాపీ అన్నమాట. చూడండి, ఇక్కడ మా ఊరోళ్ళు కొంతమంది ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి షాప్స్ అయితే పెట్టారనమాట.
ఇక్కడ నుంచి కాదుగా క్యాంటీన్.
అదే రోజు చాలా ట్రైన్లు అయితే వచ్చాయన్నమాట. ఇటు మలిపిన ట్రైన్లు చాలా ఇటు వచ్చాయన్నమాట. ఇక్కడ ఆగి చాలా మంది అయితే ఇంకా కూల్ డ్రింక్స్ కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, ఇంకా తినేవి ఏమన్నా ఉన్నాయా అని అడుగుతున్నారంట. అక్కడ షాప్స్ పెట్టిన వాళ్ళని మేము అడిగితే చెప్తున్నారనమాట.
ఇలాంటివి ఉన్నాయి క్యాంటీన్లే చూడు అమ్ములే.
చూడండి, ఇవి ఏసీ బోగీస్ అనమాట. దాంట్లో ఫుడ్ కూడా ఉంటుందన్నమాట. ఓన్లీ ఏసీ భోగి వాళ్ళకే ఫుడ్ ఉంటుందంట. నాన్ ఏసీ వాళ్ళకి ఫుడ్ అనేది అంటే మామూలుగా స్నాక్స్ అవే ఉంటున్నాయంట, కానీ అన్నం అయితే లేదంట.
ఇంకో ఇట్లా ఇట్లా చేయి పైకి లేపు.
ఇది రైల్వే స్టేషన్ రైలు ప్యాసింజర్ ట్రైన్ అయితే మా ఊరికి అయితే వచ్చింది. కు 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 చిక్కుబుక్కు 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 చిక్కుబుక్కు. పోదా
పక్కనే
ట్రైన్ ఇంజన్ ఇది.
కరెంట్ వచ్చింది, దగ్గర పైన కూడా వచ్చింది కదా.
అందరు ట్రైన్ ఎక్కుతారు. ఆగరా పోతుంది చూద్దాం. ఇటే పోతుంది,
మళ్ళీ
ఇటే పోతుందిరా. అగో గ్రీన్ కలర్ లైట్ వెలిగింది.
ఇందాక సడన్ గా వచ్చింది కదా. పోతూ పోతూ పెద్ద చూడు. ట్రైన్ అయితే
టాటా చెప్పు ఇక, టాటా చెప్పు.
టాటా బాయ్ బాయ్ ఇంకో ట్రైన్ ఉందిగా, అది కూడా నడుస్తుందా? అది కూడా పోయేదాకా ఆగుదాం.
ఏది?
పక్కంది
అది గూడ్స్, అది
ఎక్కడ పోతారు?
ఊరు.
దగ్గరకు వస్తుంది.
హాయ్, ఎటు వెళ్ళాలి? ఏ ఊరు పోవాలి?
Which village?
Coming after.
Coming after.
ఏ ఊరు వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? జర్నీ.
Where are you going అన్న?
ఇగో పైన పడుకుర్రు. హాయ్.
టాటా బాయ్. తెలుసా మీకు? బాయ్.
ట్రైన్ స్పీడ్ అయింది.
వీళ్ళు ముందు పోయిర్రా?
ఏం అసలు
పిల్లగాలు కూడా ఎక్కింది దాంట్లో దౌద పని.
ఆడుండా? ఏమో ఏడ కనపడుతుండ? ఏడవ పడుతుందా నీకు?
కాదు, 9:40 వచ్చిందిగా.
ఆగాగా.
నేను ఉంటానులే, ఆడికి పోదాం.
ఓ ఈడు అసలు కొట్టే బెటర్గా సీన్ ఎప్పటి నుంచి ఆగిందేడా? Happy journey. Shop better గిడా. మనోళ్ళు లేరే అసలు, అవపడతలేరు. స్పీడ్ పెరిగింది. బాయ్ చెప్పిగా. Happy journey.
Bye.
Bye అంట.
Bye bye.
మళ్ళా వాళ్ళు అల్లంగా దీప చూపించగాలే, పిలవగాలే.
Bye bye.
Happy journey.
Hi hi. ఇది ఏసీ, అర్థమైందా? ఏసీ, ఈ బోగిలు ఏసీ. ఎందుకురా మూసుకో.
నాకు
హాయ్ రేజైంది. ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. ఇక్కడైతే గూడ్స్ అయితే ఉంది, గూడ్స్ ట్రైన్.